TV7కి స్వాగతం. పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలో గురువారం ప్రపంచ కార్మిక దినోత్సవం అయిన 139వ మేడే కార్యక్రమాన్ని ఏఐటీయూసీ నియోజకవర్గ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సత్తెనపల్లి అమరావతి బస్టాప్ వద్ద ఉన్న AP Auto Drivers and Workers Union AITUC ఆధ్వర్యంలో పథకాన్ని విశ్రాంతి lecturer are Seshayya, APS RTC bus stand వద్ద ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో సీనియర్ నాయకులు Sivareddy, PWD workshop and canals workers union కార్యాలయం వద్ద సీనియర్ నాయకులు ఎన్జేసీ విశ్రాంతి ఉద్యోగి ఎస్కే సుభాని ఏఐటీయూసీ జెండాలను ఆవిష్కరించారు.
ఇది మనం మూడు సార్లు జరుపుకున్నాము. దాంట్లో అతి ముఖ్యమైనది మన ఏపీ కెనాల్ ఆఫీస్. ఈ ఆఫీస్ ఎందుకంటే పూర్వం నుంచి కూడా మనం ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఇక్కడ కీర్తి చేసిన గురయ్య గారు చెప్పుకోవాలి. మనం ఎన్నింటికి రూపకర్త, కర్మకర్త మొత్తం కూడా గురయ్య గారు. ఇవాళ మన నుంచొని ఈ కార్యక్రమం చేస్తున్నామంటే దానికి కారణం గురయ్య గారు. ముందు గురయ్య గారికి మనం ధన్యవాదాలు తెలుపుకుంటూ మేడే తరఫున ఈ కెనాల్ అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు చెప్పుకుంటూ thank you, thank you, జై భీమ్.
మేడే ప్రపంచవ్యాప్తంగా శ్రామికులు కార్మికులు జరుపుకునే పండగ. మరి మేడే ఈ ఎర్ర జెండా కార్మికులు శ్రామికుల పట్ల మరి కవచంగా పనిచేస్తూ మరి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు వచ్చినా మరి కాపాడే ఈ ఎర్ర జెండా పండగ కాబట్టి ఈ పండగ సందర్భంగా మన సత్తెనపల్లి పట్టణంలో కూడా ఆటో పాయింట్లో ఇవాళ ఆటో డ్రైవర్లు చాలామంది మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఉపాధ్యాయ సంఘ నాయకులు, మరి ఉపాధ్యాయులు, శ్రామికులు చాలామంది ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని దీన్ని విజయవంతం చేసే భాగంగా మరి వాళ్ళ సమాన పనికి సమాన వేతనం, మరి నిత్యావసర ధరలకు అనుకూలంగా మరి ఆటో ఛార్జీలు కానీ ఇవన్నీ వీటన్నిటి మీద మరి హక్కులు సాధించుకున్న దినంగా మనం అంతా చెప్పుకోవచ్చు. మరి వాళ్ళ ట్రేడ్ యూనియన్స్లో చాలా చోట కూడా మరి కార్పొరేటీకరణ జరిగి మరి ఒక 60 దాకా కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు ఉంటే దాదాపు ఒక 40 దాకా సంస్థలన్నీ అమ్మేశారనమాట. ఇది ఇంతకుముందు ఏదైనా సంస్థ అమ్మాలంటే ఆ సంస్థ నష్టాల్లో ఉంటే దాన్ని అమ్మేవాళ్ళు. కానీ ఇవాళ లాభాల్లో ఉన్న సంస్థలను కూడా నష్టాల్లో చూపించి మరి వేల మంది కార్మికులు మరి వీళ్ళు దీని పట్ల మరి ప్రేమగా దాంట్లో ఉద్యోగాలు చేసుకుంటున్నారు. కార్పొరేటీకరణలో భాగంగా ఈ మరి కంపెనీలు, ప్రభుత్వ రంగ సంస్థలు మొత్తాన్ని ఆ అంబానీ, ఆదాని లాంటి వాళ్ళని మరి నామమాత్రం రుసుముతోటి కట్టబెట్టి మరి వాళ్ళని ఇస్తున్నారు. మరి వాళ్ళు వచ్చిన తర్వాత ఒక పిఎఫ్ గిఎఫ్ అనే సౌకర్యంతో ఈ కంపెనీలో పనిచేస్తున్న వేల మంది ఉద్యోగస్తుల్ని మరి పీకి పారేసి వాళ్ళని వాళ్ళు చెప్పినంత జీతంగా పెట్టి ఇబ్బంది పెట్టే సంస్థలు ఇలాగా ప్రభుత్వాలు పాలకులు ఈ విధంగా చేస్తున్నారు. ఇవాళ మన విశాఖ ఉక్కు ఆంధ్రలో కానీ మరి ఎంతో మంది బలిదానాలతోటి మరి విశాఖపట్నంలో విశాఖ ఉక్కు మనం కాపాడుకున్నాం. దాన్ని కూడా ప్రభుత్వం దశల వారీగా లాభాలలో నడుస్తుంటే దాన్ని కూడా నష్టాల్లో చూపించి ఏ పాలకులు వచ్చినా మరి ఆ విశాఖ ఉక్కుని దాన్ని కూడా కట్టబట్టడానికి, దాన్ని కట్టబెట్టే ముందు మన అనపర్తి దగ్గర సపరేట్గా వేరే ఒక ప్రైవేట్ స్టీల్ ప్లాంట్ని ఏర్పాటు చేసి దాన్ని ప్రభుత్వం కూడా ప్రాణం వస్తుంది. విశాఖ ఉక్కుని కూడా ప్రాణం తీసే విధంగా మరి చాలా మంది ఉద్యోగస్తులు బలిదానం పడ్డారు. ఈరోజు దశల వారీగా వాళ్ళందరినీ ఈ కార్యక్రమం చేస్తున్నారు. ప్రభుత్వం పాలకులు మన ఆంధ్రప్రదేశ్ కూడా మరి అక్కడ దాన్ని ప్రైవేటీకరణ కాకుండా దాన్ని కాపాడాలని, రాబోయే రోజుల్లో మరి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు కాబట్టి దాన్ని మనం కాపాడుకోవాల్సిందిగా ఏ రాజకీయ పార్టీలు ఏం చేసినా చేయాలని ఈ సందర్భంగా అవకాశం ఇచ్చిన మేడే మరి కార్యక్రమానికి మన కంబా శ్రీనివాస్కి, మరి వేదిక ఇక్కడ వచ్చేసిన ఉపాధ్యాయులందరికీ రాష్ట్ర ఉపాధ్యాయ సంఘ పక్షాన మరి ఉద్యమాభినందనలు తెలియజేసుకుంటూ నేను ముగిస్తున్నాను. Thank you for all. May Day, May Day, May Day.